కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు సునీత లక్ష్మీరెడ్డికి లేదు. మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డికి లేదని, ఆమె కాంగ్రెస్ పార్టీ ద్రోహి అని మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ అన్నారు. మంగళవారం నాడు నర్సాపూర్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి పాల్గొని మాట్లాడారు. జనవరి 26న ప్రజాపాలన కార్యక్రమంలో సాటి మహిళ అని చూడకుండా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డితో ప్రోటోకాల్ పేరిట వాగ్వాదం చేయడం ఒక మహిళగా తగదన్నారు. గతంలో ఆమె కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు పొంది పార్టీకి మోసం చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరిందని, ఆమె కాంగ్రెస్ పార్టీ ద్రోహి అని ఆవేదన వ్యక్తం చేశారు. పదవీ వ్యామోహంలో విచక్షణ లేకుండా మాట్లాడుతున్నారని అన్నారు. మెదక్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి మాట్లాడుతూ వెంకటాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో సాటి మహిళ అని చూడకుండా ప్రోటోకాల్ ఉందా అంటూ విరుచుకుపడి మాట్లాడటం ఆమెకు తగదన్నారు. ప్రజాపాలనలో భాగంగా గ్రామాలకు వచ్చిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేయడం ఒక ఎమ్మెల్యేగా ఆమెకు మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలాంటి పిచ్చోళ్ళు కొంతమంది, మేం నీకోసానికి నీకోసం రాలే, కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జెండా కోసానికి ప్రజలకు సేవ చేయాలని ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, ప్రజా ఉద్యమాలు, రైతుల కోసానికి, ఈ ప్రాంతం కోసానికి సమస్యల మీద కొట్లాడిన చరిత్ర నాది. నా మీద కేసు చేయమంటావా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? ఎవరితో చేస్తున్నావు రాజకీయం నువ్వు అసలు? నువ్వు అట్లా అనుకుంటే నేను కేసులు అనుకుంటావంటే నీ కోసానికి ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, అక్రమ కేసులు బనాయించినావు, అక్రమ కేసుల ద్వారా ఈరోజు నర్సాపూర్ ప్రజలను ఇబ్బంది పెట్టినావు. ఏ ముఖం పెట్టుకుని ఈరోజు మాట్లాడుతున్నావు? సిగ్గుపడాలా ఈరోజు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం గనక. అందుకోసానికే నీకు హెచ్చరిస్తున్నా. అందుకే నీ ముంగట కూడా చెప్తున్న తర్వాత నువ్వు కనీసం కాంగ్రెస్ కార్యకర్తల ముఖంలో ముఖం పెట్టి చూసే దమ్ము ధైర్యం లేనిది నీకు. నువ్వు ద్రోహివి, కాంగ్రెస్ పార్టీ ద్రోహి నువ్వు. తర్వాత ఈ నర్సాపూర్ ద్రోహి అని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఖచ్చితంగా నేను కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా చూస్తుంది. నువ్వే పదవుల నిలబెట్టు, ఏమైనా చేసుకో, నీకు విలువలు లేని మనిషివి, నీకు మానవత్వం లేని మనిషివి. తోటి మహిళని ఎట్లా చూడాలో తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను అడిగింది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆ ప్రభుత్వంలో వచ్చినప్పుడు మనం కనీసం జ్ఞానం లేదు నీకు. 4 పర్యాయాలు ఎమ్మెల్యే చేసినావు, నీకేం కావాలా? ప్రోటోకాల్ కావాలా? కుర్చీ కావాలా? వర్గాల మధ్యలో చిచ్చు పెట్టాలా?
కొట్లాడాల కథం. అవునే తల్లి, నాకు ఒకటి అడుగుతా, నీ హే హక్కుతో అడుగుతున్నావు? నీకు భగవంతుడు ఉండాలంటే అని చెప్పి మా పార్టీలో ఉన్న వాళ్ళ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? మా పార్టీ అధిష్టాన వర్గం తీసుకుంటారు, మా కార్యకర్తలు తీసుకుంటారు నిర్ణయం ఏదైనా సరే ఎవరికి పదవి ఇవ్వాలన్న తర్వాత. ఎస్, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను తీసుకున్న నిర్ణయం తర్వాత ఈరోజు ఇన్ఛార్జికి ఇచ్చే గౌరవం ఇన్ఛార్జికి ఇస్తాం, గ్రంథాలయ చైర్మన్ గ్రంథాలు ఇస్తాం, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి పదవులు వచ్చే వరకు పోరాటం చేస్తాం. అధిష్టాన వర్గం జరగ కాళ్ళు పట్టుకొనైనా ఈ తాలూకా అభివృద్ధి కోసం పనిచేస్తాం. నువ్వు ఏ రోజు చేసినావు నీ ముఖానికి? ఏ రోజు నీ ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు? ఈ రోజు పార్టీ మారిన చరిత్ర నీది, కాంగ్రెస్ కార్యకర్తలు నట్టేట్ల ముంచిన చరిత్ర నీది, కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిన చరిత్ర నీది. కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటే డబ్బులు సంపాదించుకొని పదవులు సంపాదించుకొని ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా? కాంగ్రెస్ కార్యకర్తలను అవహేళన చేస్తావా? ఏం జడ్జమనుకుంటున్నా నర్సాపూర్కి? ఏమనుకుంటున్నావు అసలు? ప్రజాస్వామ్య గౌరవంతో నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు అని చెప్పేసి మేము ఈరోజు గౌరవిస్తున్నాం. యాజ్ ఏ ఎమ్మెల్యేగా ఎవరున్నా సరే ప్రోటోకాల్ ఉండాలా. ఎమ్మెల్యేని గౌరవిస్తున్నాం తప్ప కానీ వ్యక్తులను కాదు. నువ్వు ఆ కాంగ్రెస్ పార్టీ ద్రోహి అని ప్రకటించిన తర్వాత కూడా మేము ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే గౌరవం ఇస్తున్నాం, నీకు ఇస్తలేం మేము. తర్వాత నీకు ఇయ్యం కూడా. వ్యక్తిగతంగా పంచాయతీలు కాదు ఇది, కాంగ్రెస్ పార్టీ ద్రోహి నువ్వు. ఈరోజు.
అనే విషయంలో మరి అన్ని మండలాల అధికారులు, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ, స్పెషల్ ఆఫీసర్లు కానీ అందరూ నా ప్రోటోకాల్కు అనుగుణంగా నన్ను రమ్మని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా నేను ముందు చిలప్చెడు మండలాన్ని, ఆ గ్రామాన్ని ఎన్నుకొని అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ కార్యక్రమం జరిగిన తర్వాత మళ్ళీ వెంకటాపూర్లో కూడా ఇంకా ప్రారంభం కాలేదని చెప్పడంతో అది నా సొంత మండలే కాబట్టి అక్కడ కూడా వెళ్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళేసరికి మరి ఎమ్మెల్యే గారు చదువుతూ ఇస్తున్నారు, సర్టిఫికెట్లు ఇస్తున్నారు. నేను జస్ట్ వెళ్ళి అక్కడ పక్కన నిలబడ్డాను. నిలబడ్డ నుండి మరి ఎందుకో చాలా పేషెన్స్ కోల్పోయారు. నన్ను చూసిన వెంటనే మరి చాలా సీరియస్గా మాట్లాడుతూ మరి మీకు ప్రోటోకాల్ ఉందా అని నన్ను డైరెక్ట్గా మొహం పట్టుకొని అడగడం జరిగింది. నేను ఒకటే మాట అన్నాను, నాకు కూడా ప్రోటోకాల్ ఉందని నేను చెప్పడం జరిగింది. వెంటనే ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని ప్రోటోకాల్ ఉందా, ప్రోటోకాల్ ఉందా అని గట్టిగా అడిగేసరికి వాళ్ళు పాపం ఏమీ చెప్పలేక గమ్ము నూరుకున్నారు. ఎవరో వెనుక నుండి మేడంకి కూడా ప్రోటోకాల్ ఉందన్నారు, ఎవరు నన్ను గుర్తించలేదు బ్యాక్ సైడ్లో. వాళ్ళు ఏం చేశారు, నాకు కొన్ని సర్టిఫికేట్లు రేషన్ కార్డులకు సంబంధించి నాకు కొన్ని పత్రాలు నాకు ఇవ్వడం జరిగింది, ఇమ్మని చెప్పి. నేను గమ్మున నిలబడ్డాను అక్కడ. తను అలాగే అరగెన్సీగా చాలా మాట్లాడింది. మాట్లాడేసరికి నేను అన్నాను, ఓకే మీరు ఎమ్మెల్యే కదా, మీరే ఇవ్వండి, no problem, I have no problem, ఎందుకంటే మీరు ఇవ్వండి, ఎమ్మెల్యే కదా, మీకు ప్రోటోకాల్ ఉంది, నాకు లేదంటున్నారు కదా, నాకు ఉందా లేదా నాకు తెలుసు, మీరు డిస్ట్రిబ్యూట్ చేయండి, నాకు ప్రాబ్లం లేదు అన్నాను. అన్నా సరే తను ఎందుకో నేను అక్కడ ఉండడం తనకి ఇష్టం లేనట్టుగా, అంటే ఒక మహిళగా కూడా ఆమెకి ఒక్క క్షణం కూడా సహనం లేదనేది నాకు చాలా ఆశ్చర్యం.
ఏర్పరిచారు. మరి ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డప్పుడు మనకున్నటువంటి బడ్జెట్ ఏంది, మనకున్నటువంటి అప్పులేంది, ఈ వ్యవస్థ ఏ విధంగా మార్పు చేయబడ్డది, మరి కాంట్రాక్టర్ల బిల్లులు రాక మరి రోడ్లన్నీ కూడా వేసి కొన్ని వేయని అవన్నీ కూడా ఏవైనా దౌర్భాగ్య పరిస్థితికి వెళ్ళింది మీరు అందరు చూసారు. ఇప్పటికీ కూడా కాంట్రాక్టర్ల బిల్లులే చెల్లించుకుంటూ ప్రజాపాలన మరి ఈ 1 ఇయర్లో ఎంతోమంది కాంట్రాక్టర్లకు మరి డబ్బులు చెల్లిస్తూ వస్తుంది వాళ్ళు చేసినటువంటి. మరి ఎంత ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేశారు. మరి అట్లాంటి పరిస్థితుల్లో నుంచి ఒక ఆర్థిక క్రమశిక్షణతోని, ఒక పట్టుదలతోని మరి 6 గ్యారంటీలు ఏవైతే తెలంగాణ ప్రజల బతుకుల్లో మార్పు తీసుకురావాలనే ఆలోచనతో తీసుకొచ్చినామో ఆ 6 గ్యారంటీలను ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ పదవీ కాలం ఉన్నంత లోపల నెరవేర్చి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, మరి గిరిజనులు, హరిజనులు అందరి బతుకుల్లో మార్పు తీసుకురావాలన్న ఒక మహాలక్ష్యంతో తీసుకొచ్చినటువంటి 6 గ్యారంటీలు నెరవేర్చే క్రమంలో వచ్చిన 2 నెలల నుంచే, పార్లమెంట్ ఎన్నికలు సమీపించిన తరుణం నుంచే మీరు అందరు చూసిరు, సాక్షాత్ ఈ జిల్లా మాజీ మంత్రి హరీష్ రావు ఏ విధంగా ఎన్నికల ప్రచారాల్లో కుట్రలకు తెరదించిండో. కుర్చీ 3 నెలలు కాలేదు, ఇది చేయట్లేదు అది చేయట్లేదు అని ఒత్తిడి పెంచే కార్యక్రమం చేసిరు. ఈ రోజు కూడా వాళ్ళు చేస్తున్నది ఏంది మీకు అందరికీ తెలుసు. 10 సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేసిర్రు. మన నర్సాపూరే తీసుకుందాం. మన నర్సాపూర్లో ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థ ఏమున్నది? ఆ పాడైన రోడ్లకు ఎప్పుడు శాంక్షన్లు వచ్చినాయి? మనం 2023 ఎన్నికలకు పోయే ముందల ఆగస్టు మాసంలో మరి శాంక్షన్లు వచ్చినాయి. అవి కేవలం అక్కడ రాష్ట్రంలో బడ్జెట్లో కేటాయించకున్నా కానీ కేవలం శాంక్షన్లు చేసి పెట్టినారు. మరి శాంక్షన్లు చేసిన వాటికి డబ్బులు లేకుండా ఎలా రోడ్లు స్టార్ట్ అవుతాయి? రోడ్లు స్టార్ట్ కావు. ఏమంటారు మళ్ళీ, మా ప్రభుత్వంలో ఇచ్చిన రోడ్లు మీరు చేయట్లేదని. అయ్యా, మీరు చేపించిన కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులే ఇయ్యలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉండే. అప్పుడు సర్పంచ్ల బిల్లులు ఇయ్యలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉండే. మరి అట్లాంటి పరిస్థితి నుంచి మెల్లగా మెల్లగా మీకు తెలుసు, ఒక కుటుంబం అప్పుల పాలైతే ఎంత క్రమశిక్షణతోని ఎంత ఒదిగి మనము మన సంసారంలో మనం నడిపిస్తే కానీ అది ఒడ్డుకు చేరదు. మరి అట్లాంటి పరిస్థితులు ప్రజలందరూ ఏమి అది కాదు, ప్రజలందరూ.